Hello అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో మేము ఇంకా కాంచీపురం నుంచి అయితే రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట. సో ఆన్ the వేలో ఉన్నాము. ఇప్పుడు ఆన్ the వేలో కొంచెం ఇంకా ఆకలి అవుతుంది, 4 అయిపోయిందని చెప్పేసి పక్కన మార్నింగ్ మేము కాంచీపురంకి బయలుదేరి వెళ్తున్నప్పుడు తమిళనాడులోకి ఎంటర్ అయ్యాక అక్కడ రెస్టారెంట్లో అయితే టిఫిన్ చేసి వెళ్ళాం కదా. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. అక్కడ కొంచెం మాకు దొరికిన ఐటమ్స్ అయితే తినేసాము. అప్పటికి మీల్స్ అవన్నీ అయిపోయినాయంట. సో తినేసిన తర్వాత అయితే మేము స్టార్ట్ అయిపోయి వెల్లూరు ఓం నమో నారాయణి అమ్మ దగ్గరికి అయితే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట. వెల్లూరు స్వర్ణ దేవాలయము, అమ్మవారు లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. అక్కడ 72-75 కేజీల బంగారంతో లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంటుంది అక్కడ, ప్యూర్ గోల్డ్ అనమాట. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుందంట. అంతకుముందే మా వారు ఒకసారి అయితే వెళ్ళారనమాట. సో ఇప్పుడైతే మమ్మల్ని తీసుకెళ్తున్నారు. మేమైతే ఇక్కడికి రీచ్ అయిపోయామన్నమాట. ఇది entrance, Sripuram golden temple main entrance. ఇక్కడ నుంచి బయట ఇలా షాపింగ్స్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా స్ట్రిక్ట్లీ ఇక్కడైతే ఫోన్ మొబైల్స్ అయితే not allowed, అస్సలు లేదు. చాలా స్ట్రిక్ట్ ఉన్నాయన్నమాట ఇటువైపు టెంపుల్స్ అయినా ఎక్కడైనా అంతే ఉన్నాయి. ఇంకా టెంపుల్స్ లోపలికి అయితే మొబైల్స్ అయితే అలౌ లేవు కదా. సో ఇంకా మేమైతే మొబైల్ కౌంటర్ దగ్గర మొబైల్స్ అయితే ఇచ్చేసి లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు 6 అయిపోయింది, 6 అట్లా అయిందనమాట. ఇంకా మేమైతే కార్ పార్క్లో పెట్టేయడానికి వెళ్ళారు మా వాళ్ళు. కార్ పార్కింగ్ చేసి వచ్చిన తర్వాత అయితే మేము లోపలికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో లోపలికి వెళ్ళి మొత్తం చుట్టూ తిరిగేసి స్టార్ షేప్లో ఉంటుంది మనం క్యూ వే మొత్తం గుడి లోపలికి వెళ్ళడానికి. సో అదంతా తిరిగి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని, అలాగే బంగారు అమ్మవారి విగ్రహంకి అభిషేకం చేశాము నీళ్లతో. సో అది ఒక్కొక్కరికి 150 రూపీస్ అనమాట. అది చేసుకొని బయటకైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చామన్నమాట. అప్పటికే 8 అలా దాటింది. సో ఇంకా అంతా చూసుకుంటూ మెల్లగా ఇక్కడ నుంచి ఇక టెంపుల్ లోపల నుంచి బయటకైతే వచ్చేసాము. అసలు చాలా బాగుందండి. తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన దేవాలయాల్లో ఈ స్వర్ణ దేవాలయం ఒకటనమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ పక్కన అనమాట. ఇది కొంచెం చిన్న గుడి లాంటిది, వినాయకుడి విగ్రహం అయితే ఉంది. చాలా బాగుంటుంది ఇక్కడ. వినాయకుడి బొమ్మ అయితే చాలా సూపర్గా ఉంది విగ్రహం. సో ఇది స్టార్టింగ్లోనే ముందు సైడ్ ఉంటుందన్నమాట, టెంపుల్కి ముందు సైడు. సో ఇంకా లోపలైతే తీయలేకపోయాం కానీ మొబైల్స్ ఎలా లేవు, కానీ లోపల గుడి కానీ అమ్మవారి విగ్రహం కానీ ఎంత బాగున్నాయంటే అసలు రెండు కళ్ళు జిగేల్మంటున్నాయండి, అలా ఉంది. అసలు ఎవరైనా సరే తప్పకుండా ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకోండి, ఎందుకంటే అంత బాగుంది. సో మాకైతే చాలా బాగా కనిపిస్తుంది కదా స్ట్రైట్గా, అదే అనమాట టెంపుల్. ఏదో కొంచెం అలా జూమ్ చేసి తీసామన్నమాట, ఎందుకంటే ఎలో లేదు కదా. సో అందుకని బయట వరకే కొంచెం కవర్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఉండాలా, ఇక్కడ నుంచి మళ్ళీ మేము నెక్స్ట్ ప్లేస్ కనుక్కుంటున్నాం కదా, అక్కడికి బయలుదేరి ఇప్పుడే వెళ్ళిపోతామా, నైట్కి ఇక్కడే స్టే అవుతామా, ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట. సో ఇంకా ఇది ఈరోజు ఈ వీడియో. లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి స్వర్ణ దేవాలయంకి అయితే వచ్చాము. ఇది వీడియో మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ పెట్టాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.